Friends, good evening. Today ఏంటంటే టాపిక్ వచ్చేసి విలియం షేక్స్పియర్ రాసినటువంటి ప్రముఖమైన వెనిస్ వర్తకుడు. ఇది ఇంగ్లీష్లో ఇది నవల అనమాట. ఇది ఇంగ్లీష్ నవల, షేక్స్పియర్ రాసినటువంటిది. ఇంగ్లీష్లో the merchant of Venice అనేది ఉంటుంది హెడ్డింగ్. తెలుగు వచ్చేసరికి వెనిస్ వర్తకుడు అని ఉంది. Let's start the topic. యూదుడైన షైలాక్ వెనిస్లో నివసిస్తున్నాడు. అతను ఒక వడ్డీ వ్యాపారి. అతను క్రైస్తవ వర్తకులకు అధిక వడ్డీలకు డబ్బులు అప్పు ఇచ్చి అంతులేని ధనాన్ని ప్రోగేశాడు. షైలాక్ది కరకు గుండె అవడంతో అతను ఇచ్చిన అప్పులను నిర్దాక్షిణ్యంగా వసూలు చేసేవాడు. అందుకని మంచివాళ్ళందరికీ ఇతనంటే ద్వేషమే. అందులో ముఖ్యంగా ఆంటోనియోకి. అతను వెనీస్లో యువ వర్తకుడు. షైలాక్కి ఆంటోనియో అంటే ద్వేషం. ఎందుకంటే కష్టాల్లో ఉన్న మనుషులకి ఆంటోనియో డబ్బు అప్పు ఇచ్చేవాడు, అది కూడా ఏమాత్రం వడ్డీ తీసుకోకుండా. అందువల్ల దురాశాపరుడైన యూదియా దేశస్థుడికి, ఉదార స్వభావం గల వర్తకుడు ఆంటోనియోకి మధ్య గొప్ప శత్రుత్వం ఉండేది. షైలాక్ని వర్తక ప్రదేశంలో ఎప్పుడు కలిసినా ఆంటోనియో అతని హెచ్చు వడ్డీ గురించి, అతను నిర్దాక్షిణ్యంగా సొమ్ము వసూలు చేసేదాన్ని గురించి నిందించేవాడు. అతను ఓపిగ్గా విన్నట్టు నటించేవాడు, కానీ లోలోపల ప్రతీకారం తీర్చుకోవాలి అనుకునేవాడు. ఆంటోనియో అత్యంత దయాశీలుడు, గొప్ప నిబద్ధతాపరుడు, మర్యాదలు పాటించడంలో ఎన్నటికీ అలసిపోని ఔత్సాహికుడు. నిజానికి రోమ్ నగరపు ప్రాచీన గౌరవం చూడాలంటే ఇటలీ మొత్తానికి ఇతనే ప్రతీక. దానికి అతని తోటి వారందరికీ అతనంటే అభిమానమే. అందరికన్నా ఆత్మీయుడు, స్నేహితుడు బెసానియో. అతను వెనీస్కు చెందిన ఒక ఉన్నత వ్యక్తి. తండ్రి నుంచి చాలా తక్కువ ఆస్తి వచ్చింది. ఆ కాస్త సొమ్ముని ఉన్నత వంశానికి చెంది అట్టే డబ్బులు లేని యువకుల్లాగే అతను కూడా తలకి మించిన హెచ్చులకి పోయి ధారాళంగా ఖర్చు పెట్టేశాడు. బెసానియోకి ఎప్పుడు డబ్బు కావలసి వచ్చినా ఆంటోనియో ఆదుకునేవాడు. చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్య కేవలం ఒక హృదయం, ఒక పర్సే ఉన్నట్టున్నాయి. ఒకరోజు బసానియో ఆంటోనియో దగ్గరికి వచ్చాడు. తను ఒక స్త్రీని గాఢంగా ప్రేమించానని, ఆమె తండ్రి ఈ మధ్యనే మరణించాడని, ఒక పెద్ద దీవాణంకి ఆమె ఏకైక వారసురాలైందని చెప్పాడు. ఆ ఐశ్వర్యవంతురాల్ని చేసుకుంటే అతను కూడా ఐశ్వర్యవంతుడు అవ్వచ్చు ఆమె తండ్రి బ్రతికి ఉండగా బెసానియో ఆమె ఇంటికి వెళుతుండేవాడు. అతను పెళ్లి మాట ఎత్తితే తనకేమీ అభ్యంతరం లేదన్నట్టు అప్పుడు ఆమె కళ్ళతో మూగబాసలాడినట్టు తను గమనించాడు. కానీ అంత ఆస్తికి వారసురాలయ్యే ఆమె చేతికి అందుకునే అర్హత చేతిని అందుకునే అర్హత తనకు లేదు కాబట్టి ఆంటోనియో సహాయం కోరాడు. ఆంటోనియో ఇన్నాళ్ళు తన మీద కురిపించిన దయతో పాటు ఇంకొంచెం దయ చూపి తనకి మూడు వేల డ్యూకట్లని అప్పుగా ఇవ్వమన్నాడు. తన స్నేహితుడికి అప్పు ఇవ్వడానికి ఆంటోనియో దగ్గర ఆ క్షణంలో డబ్బు లేదు. కానీ త్వరలోనే వర్తక సామాన్లతో నిండిన ఓడలు రావాల్సి ఉంది. అందుకని తను డబ్బు డబ్బున్న వడ్డీ వ్యాపారి షైలాక్ దగ్గరికి వెళ్ళి ఆ ఓడల్ని మదుపు పెట్టి డబ్బు అప్పుగా తీసుకుంటానని చెప్పాడు. ఆంటోనియో బెసానియో ఇద్దరూ కలిసి వెళ్ళారు షైలాక్ దగ్గరికి. ఆంటోనియో షైలాక్ని తనకి మూడు వేల డ్యూకట్లని అప్పుగా ఇవ్వమని, ఎంత వడ్డీ కావాలంటే అంత ఇస్తానని, సముద్రంలో ఉన్న ఓడల్లోని సరుకు అమ్మగానే తీరుస్తానని చెప్పాడు. అది విన్న షైలాక్ తనలో తాను అనుకున్నాడు, ఒక్కసారి అతన్ని ఒడిసి పట్టుకోగలిగితే ఎప్పటినుంచో నాలో రేగుతున్న పగ తీర్చుకోవచ్చు. అతను మా యూదు దేశాన్ని ద్వేషిస్తాడు, ఉచితంగా డబ్బు అప్పు ఇస్తాడు, తోటి వర్తకుల ముందు నా మీద అరుస్తాడు, నా ఆస్తంతా వడ్డీల మీద వచ్చిందంటాడు. అతన్ని కనుక నేను క్షమిస్తే నా జాతి శాపం చెందుతుంది. అతనేదో తనలో తాను ఆలోచించుకుంటూ జవాబు చెప్పకపోవటంతో గమనించిన ఆంటోనియో డబ్బు కోసం అసహనంగా అన్నాడు, షైలాక్, వింటున్నావా? డబ్బు అప్పు ఇస్తావా? ఈ ప్రశ్నకి షైలాక్ బదులిచ్చాడు. ఆంటోనియో వర్తకం జరిగే చోట ఎన్నోసార్లు నువ్వు నా డబ్బు గురించి ఆంటోనియో వర్తకం జరిగే చోట నువ్వు నా డబ్బు ఎన్నోసార్లు నా డబ్బు గురించి, నా వడ్డీ వ్యాపారం గురించి నా మీద ఎగిరావు. నేను భుజాలు కుదిపేసుకుని ఓపిగ్గా భరించాను. ఎందుకంటే మా జాతి లక్షణం అవమానాలు భరించడం. పైగా నేను ఎవరిని నమ్మనని, నేనేదో కుక్కనన్నట్టు తన్నటానికి నా మీదకి నీ కాలెత్తావు. అయితే ఇప్పుడు చూస్తుంటే నీకు నా సహాయం కావలసి వచ్చినట్టుంది. నా దగ్గరికి వచ్చి షైలాక్ నాకు డబ్బు అప్పు ఇవ్వు అంటున్నావు. ఎక్కడన్నా కుక్క దగ్గర డబ్బు ఉంటుందా? ఒక ఊర కుక్క మూడు వేల డ్యూకట్లు అప్పు ఇవ్వగలదా? మీరు పోయిన బుధవారం నా మీద ఉమ్మేశారు. ఇంకొకసారి నన్ను కుక్క అన్నాడు. మీరు చేసిన ఈ మర్యాదలకి ఇదిగో ఈ డబ్బు మీకు అప్పుగా ఇస్తున్నాను అని నేను వినయంగా తల వంచి అనాలా? ఆంటోనియో బదులిచ్చాడు. నిన్ను మళ్ళీ అలాగే పిలుస్తాను, మళ్ళీ నీ మీద ఉమ్మేస్తాను, తంతాను కూడా. నువ్వు డబ్బు అప్పు ఇస్తే ఒక స్నేహితునికి ఇచ్చినట్టు ఇవ్వొద్దు, ఒక శత్రువుకి ఇచ్చినట్టు ఇవ్వు. దానివల్ల ఒకవేళ నేను మాట నిలబెట్టుకోలేకపోతే నువ్వు మరింత హాయిగా నా దగ్గర సొమ్ము వసూలు చేసుకోవచ్చు.
షైలాక్ అన్నాడు, చూడు ఎలా చిందులు తొక్కుతున్నావో. నాకేమో నీతో స్నేహం చేసుకోవాలని, నీ ప్రేమ పొందాలని ఉంది. నువ్వు నాకు చేసిన అవమానాలు మర్చిపోతాను. నీ అవసరానికి నేను డబ్బు ఇస్తాను. నా డబ్బుకు వడ్డీ కూడా తీసుకోను. దయాగుణం ఉట్టిపడుతున్నట్టున్న ఈ మాటలు ఆంటోనియోని ఆశ్చర్యంలో ముంచెత్తాయి. ఇంకా దయాగుణం ప్రదర్శిస్తూ ఇదంతా తను ఆంటోనియో ప్రేమ పొందడానికే చేస్తున్నానంటూ అతను కోరిన మూడు వేల డ్యూకట్లు ఏమాత్రం వడ్డీ లేకుండా ఇస్తానన్నాడు. కాకపోతే ఆంటోనియో అతనితో ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ సరదాగా చేసిన ఒక ఒప్పందం మీద సంతకం చెయ్యాలి. తను గనక అన్న రోజులోపు డబ్బు తిరిగి ఇవ్వకపోతే తన శరీరంలోంచి ఒక పౌండు మాంసం ముక్కని ఇవ్వాలి. దాన్ని షైలాక్ అతని శరీరంలోంచి తనకు తోచిన చోటు నుంచి తీసుకుంటాడు, కోసుకుంటాడు. నాకిష్టమే, నేను ఈ ఒప్పందం మీద సంతకం పెడతాను. యూదువులో మంచితనం ఉందని చెప్తాను అన్నాడు ఆంటోనియో. ఆంటోనియోని తన కోసం అలాంటి ఒప్పందం మీద సంతకం పెట్టవద్దని బెసానియో అడిగాడు. కానీ ఆంటోనియో ఏమైనా సరే చేస్తానన్నాడు. ఎందుకంటే తన అప్పు తీర్చాల్సిన వచ్చిన రోజులోపే అతని ఓడలు సరుకులతో నిండి వస్తాయని, వాటి విలువ ఈ డబ్బు విలువ కన్నా ఎన్నో రెట్లు ఎక్కువని అన్నాడు. ఈ వాదన వింటున్న షైలాక్ ఆశ్చర్యంగా అన్నాడు, ఓ అబ్రహం తండ్రి, ఈ క్రైస్తవులకి ఎంత అనుమానం! వాళ్ళు చేసే కఠినమైన పనుల వల్ల ఎదుటివారి ఆలోచనలను కూడా అనుమానిస్తారు. బెసానియో, దయచేసి దీనికి జవాబు చెప్పు. ఒకవేళ అతను ఆ రోజు డబ్బు కట్టలేదనుకో, ఆ నష్టం పూడ్చడం వల్ల నాకేమిటి లాభం చెప్పు. ఒక మనిషి పౌండు మాంసం ముక్క మనిషి నుంచి తీసింది గొర్రె మాంసమో గొడ్డు మాంసమో కన్నా విలువైంది కాదు, పనికి వచ్చేది కాదు. నేను చెప్తున్నాను కదా, అతని అభిమానం కొనటం కోసం నేను ఈ స్నేహహస్తాన్ని చాస్తున్నాను. తీసుకుంటాడా? సరే సరే, లేదా వీడ్కోలు. యూదువు తనేదో మంచితనం చూపిస్తున్నానని ఎంత చెప్పినా తన కోసం తన స్నేహితుడు ఇంత దారుణమైన శిక్ష అనుభవించే సాహసం చేయడం బెసానియోకి ఇష్టం లేకపోయినా చివరికి బెసానియో సలహాకి వ్యతిరేకంగా ఆంటోనియో ఆ ఒప్పందం మీద సంతకం పెట్టాడు. అది నిజంగానే యూదువు చెప్పినట్టు సరదాగా చేస్తున్నది అనుకొని. ఇది ఫ్రెండ్స్ పార్ట్ వన్గా నేను వెనీస్ వర్తకుడు అనే ఒక కథని అప్లోడ్ చేస్తున్నాను వీడియో. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఇవన్నీ ఇంగ్లీష్ నావెల్స్ కథలు అనమాట. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.